హలో అండి, నమస్కారం. Welcome back to our channel Indumathi official. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న 3 చిట్కాలు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా జీవితంలో మళ్ళీ మీకు సమస్య అనేది తిరిగి రాదు. ముందుగా ఈ 3 విషయాలు చెప్పే ముందు ఒక చిన్న మాట, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ 3 ఏంటో తెలుసుకుందాం. ఒకటి వచ్చేసి, మిమ్మల్ని ఎవరైతే సమస్యల్లో పడేస్తారో వాళ్ళను ఎప్పటికీ మీరు మర్చిపోకండి. అలాగే ఇక భవిష్యత్తులో ఎప్పుడైనా సరే వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. రెండవది, మీకు సమస్య వచ్చినప్పుడు ఎవరైతే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారో వాళ్ళు మీ మిత్రులు కానీ మీ బంధువులు కానీ అస్సలు కారు, పరాయి వారు. అలాగే ఇక భవిష్యత్తులో వాళ్ళపై ఎటువంటి ఆశల్ని పెట్టుకోవద్దు. మూడవది, ఎవరైతే సమస్య వచ్చిన సమయంలో తోడుగా ఉంటారో, ఎవరైతే మీ మనోబలాన్ని పెంచుతారో వాళ్ళు మీ అసలైన మిత్రులు, మీ అసలైన బంధువులు. వాళ్ళను ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళనివ్వకండి. సమస్యల్లో జోడించి ఉన్న ఈ 3 విషయాలను ఒకవేళ మీరు గుర్తుపెట్టుకుంటే మీరు జీవితంలో ఎప్పటికీ సమస్యల్లో పడే అవకాశం ఉండదు. కాబట్టి ఈ 3 విషయాలు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching. Bye.